నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మీకు ఉపయోగపడే మిద్దె తోట వాళ్ళకి ఉపయోగపడే వీడియో తీస్తున్నాం ఇవాళ. ఏమీ లేదండి, ఈరోజు పందిరి వేసుకుంటున్నాము. ఇదిగోండి, ఇదండి, ఇదిగోండి కొబ్బరి తాళ్ళతో ఇది వేసాం కదండి, చూపించాను ఫస్ట్. ఇదిగోండి, ఇది ఫస్ట్ వేసింది. మనకి కూరగాయలు ఇలాగా వేలపడతాయి అన్నమాట. ఇలాంటి పందిరి వేసుకుంటే వేడి కూడా ఉండదు కొబ్బరి తాడు. చూసారా, దొండకాయలు, కాకరకాయలు, చిట్టి కాకరలు, ఇగో దొండకాయలు ఇలా ఏలబడతాయి అన్నమాట. మనం కోసుకుంటే కూడా చేతికి అందేలాగా వేసుకుంటున్నామండి. ఇది ఫస్ట్ వేసిన పందిరి. ఇప్పుడు రెండోసారి వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, సగం అయింది, సగం కూడా కాదు పావు అయింది. ఇది ఎలా వేయాలంటే ఇప్పుడు ఫస్ట్ ఈ తీగ కట్టాలండి. అదిగోండి అక్కడ ఉంది తీగ, చూపిస్తాను. చుట్టూ ఇలాగా ఇదిగోండి ఈ తీగ ఉందండి, ఆ తీగ కట్టాలి. రెండు పేటలు వేసి చుట్టూ కట్టుకోవాలి ఈ రాడ్డుకి. కట్టుకొని అప్పుడు ఆ తీగకి అటు ఇటు అలా నిలుగు వేసుకోవాలి. నిలుగేసి ఇదిగోండి ఇప్పుడు అడ్డుగా వేస్తున్నారు చూడండి. ఇదిగోండి అడ్డడ్డుగా మనం పట్టి మంచం నేసుకుంటాం కదా, అలాగా. పూర్వం పాత రోజుల్లో పట్టి మంచం, నులక మంచం నేసేవారు కదా. ఒక గడి తప్పి ఒక గడి ఇలాగా ఇలాగా నేసుకోవాలి. నేసుకుంటే మనకు గట్టిగా ఉంటది. ఇప్పుడు ఆ తాడు కూడా, ఈ తాడు పట్టుకెళ్ళి ఆ ఊసకి కట్టాలండి, వేలపడకుండా. అలా నేసుకుంటే చూసారా, ఆ చివరి నుండి ఇదిగోండి ఆ చివరి వరకు అల్లుతున్నాం. అంత పందిరి అయితే మనం అటేపు నుండి కూడా ఎక్కుతాయి. ఇదిగోండి ఫ్రిడ్జ్లో ఒక ఉన్నాయి కదా తీగజాతి మొక్కలు, ఇవి ఇలా అటు నుండి ఇలాగ ఎక్కుతాయి అన్నమాట. ఇప్పుడు అక్కడ నుండి టబ్బుల నుండి అవి అలా ఎక్కి పాకుతున్నాయి కదా, అలాగే ఇవి కూడా ఎక్కుతాయి అన్నమాట. ఇలా పందిరి వేసుకుంటే మనకి తీగజాతి, ఇది అడ్డు పందిరి అంటారు, ఇలాగా పైనుండి వేసేది. ఇది మాత్రం ఫస్ట్ ఇది నిలుగు పందిరి అన్నమాట. ఇది ఇలా వేసుకుంటే ఇప్పుడు తీగజాతి ఇక్కడ ఉన్నాయి కదండి, ఇవి వేసాను కదా మొన్న విత్తనాలు మొలిసినవి, దీనికి ఎక్కుతాయండి ఫస్ట్. దీనికి ఎక్కి అక్కడ నుండి ఇలాగా ఇటు పాకుతాయి అన్నమాట మనకి. అందుకని ఇక్కడ కూడా వేస్తున్నాము. ఈ రెండు ఫ్రిడ్జ్ల్లో తీగజాతి వేస్తాం కాబట్టి ఆ చివరి దాకా వేసామండి. చూసారా, అక్కడ నుండి ఇక్కడ వరకు ఇవి కూడా చూసారా ఎంత బాగా పాకుతున్నాయో కొనలు, అలాగ పాకుతాయి అన్నమాట. ఇవి కూడాను ఇలా పాకడానికి ఇలా పందిరి వేసామండి. ఇలాంటి పందిరి వేసుకుంటే మనకి ఫ్రీగా పాకి మన కూరగాయలు బాగా కాస్తాయండి. నిలువు పందిరి చాలదండి. ఇదిగోండి చూడండి, అక్కడక్కడే అన్ని ఒక దిక్కునే పాకుతున్నాయి. ఇలా పైకి వచ్చినాయి అనుకోండి, ఫ్రీగా కొనలు సాగి మనకు బాగా కాస్తాయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియో తీసామండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.